సింగ్నగర్లోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని భోగి మంటలను వేసిన టీడీపీ నాయకులు. సింగ్నగర్ సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో సెంట్రల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో భోగి మంటలు వేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు, సెంట్రల్ నియోజకవర్గం మాజీ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు, సెంట్రల్ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఇటీవలే అంగన్వాడీలు చేస్తున్న దీక్షను నిరంకుశంగా అణిచివేయడానికి ప్రభుత్వం విడుదల చేసిన జీవో నెంబర్ టూ పత్రులను మరియు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలుగా నత్తనడకగా సాగుతున్న పనుల ఫోటోలను దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బోండా ఉమా మాట్లాడుతూ సెంట్రల్ నియోజకవర్గంలో రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది హయాంలో అభివృద్ధి జరిగిందని, రెండు వేల పంతొమ్మిది తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి కనబడలేదన్నారు. మధురానగర్ ఆర్యూబీకి అనుమతులు మంజూరు చేసి నిధులు కూడా కేటాయించినా ఇంతవరకు ఐదు సంవత్సరాలలో ఈ అసమర్థత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పూర్తి చేయలేకపోయిందన్నారు. తాము అధికారంలో ఉండగా దేవీనగర్, సింగ్ నగర్ ఆర్యూబీని కేవలం ఏడు నెలల్లో పూర్తి చేశామని గుర్తు చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ హృదయపూర్వక మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యదర్శి నవనీతం సాంబశివారావు, లక్కా సాయిరాం గౌడ్, గంటా కృష్ణమోహన్ తదితరులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నారు.
భోగి మంటలు అమరు వాళ్ళందరూ కూడా ఏర్పాటు చేశారు. సంతోషం. బ్రహ్మాండంగా ఈరోజు సంక్రాంతి సంబరాల్ని మరి పాల్గొన్నటువంటి అందరికీ, మా మహిళా సోదరీమణులందరికీ కూడా, మాజీ కార్పొరేటర్లు, అలాగే అనుబంధ సంఘాల అధ్యక్షులు, మహిళా అధ్యక్షురాలు సోదరి ఉదయశ్రీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేసుకుంటూ, సంక్రాంతి అంటే మనందరికీ కూడా నూతన సంవత్సరం వచ్చే తొలి పండుగ. ఈ నూతన సంవత్సరం వచ్చే తొలి పండుగ భారతదేశం మొత్తం కూడా పెద్ద ఎత్తున ఆనందోత్సవాల మధ్య పండుగ చేసుకుంటారు. కానీ తెలుగు ప్రజలు మాత్రం పెద్ద ఎత్తున మిగతా నార్త్లో ఇంత ఆర్భాటంగా ఇంత సంబరాలు ఎప్పుడు ఉండవు. ఇప్పుడు కూడా మన తెలుగు వాళ్ళే నెల రోజుల పండుగ ఇది. కానీ ఇప్పుడు పది రోజులకి అలాగే మూడు రోజులకి కుదింపబడింది. కానీ మా చిన్నప్పుడైతే నెల రోజుల పాటు ఈ పండుగ చేసేవాడు. అప్పుడు సంబరాలు అంటే మరి అన్ని గంగిరెద్దులు, గొబ్బెమ్మలు, హరిదాసులు ఒకటి కాదు, చాలా బాగుంటాయి పిండి వంటలు అన్ని కూడా. ఇవాళంతా రెడీమేడ్ అయిపోయింది అంతా. గొబ్బెమ్మ అంటే అది ఎక్కడ ఉంటుందని అడుగుతున్నారు.
అట్లా అయిపోయింది. రాబోయే రోజుల్లో మనందరం మన సంస్కృతి సాంప్రదాయాలు భవిష్యత్ తరాలకి తెలియచేయాల్సిన బాధ్యత, అంటే మన పిల్లలకి వాళ్ళ పిల్లలకి తెలియచేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అందుకనే మన తెలుగు వాళ్ళ సంస్కృతికి ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు ఈ సంక్రాంతి మనందరి జీవితాల్లో కొత్త సంక్రాంతి రాబోతా ఉంది. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ సంక్రాంతి, ఎన్నికల సంవత్సరం. అందరం కూడా ఇవాళ ఎంత ఆనందోత్సవాల మధ్య ఈ పండుగ చేసుకుంటున్నామో, రేపు వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి ఇదే పార్టీ ఆఫీస్ ముందు అధికార పార్టీలో అధికారికంగా మనం చేసుకుంటామని కూడా తెలియజేసుకుంటూ, మనం హయాంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఇది రాష్ట్ర పండుగగా డిక్లేర్ చేసి పెద్ద ఎత్తున ఉత్సవాలు చేసేవాడు. ఈ సన్నాసి వచ్చినాక మొత్తం నాశనం చేశాడు, ఎక్కడా ఏమీ లేకుండా చేశాడు. సంక్రాంతి ఎప్పుడు వచ్చిందో తెలియదు, క్రిస్మస్ ఎప్పుడు వచ్చిందో వెళ్ళిపోయిందో తెలియదు, అలాగే రంజాన్ ఎప్పుడు వచ్చిందో వెళ్ళిందో తెలియదు. అట్లా అయిపోయింది. పండగకి మామూలు రోజుకి తేడా లేకుండా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అయినాక వచ్చినాక అయిపోయింది. రాబోయే రోజుల్లో మళ్ళా మన ప్రభుత్వం వచ్చినాక ఖచ్చితంగా పెద్ద ఎత్తున సంక్రాంతి సంబరాలు సెలబ్రేట్ చేద్దాం. అట్లాగే ఇవాళ భోగి మంటలు, రేపొద్దునే ఉదయం భోగి, ఇంకొక నాలుగు గంటల్లో భోగిలోకి వెళ్ళిపోతా ఉన్నాం. భోగిని మనం రాక్షస సంహారం, అలాగే చెడు మీద విజయం, మన దగ్గర ఉన్నటువంటి పాత చెత్త అంతా తగలబెట్టి, చెత్తనంతా తగలబెట్టడమే కాకుండా మన చెడునంతా తగలబెట్టి మంచిని మన దేవుడు మళ్ళీ మనకు ఇవ్వాలని కోరుకునే ఈ భోగిలో మనం నియోజకవర్గంలో రాష్ట్రంలో సమస్యలు, మన నియోజకవర్గంలో సమస్యలు అయితే ప్రధానంగా మరి రహదారులు కానీ, ఈ ఐదు సంవత్సరాల అభివృద్ధి లేకపోవడం కానీ, ఆర్యూబీలు పూర్తి చేయకపోవడం కానీ, అంగన్వాడీ టీచర్లు నెల రోజుల పైనుంచి మరి సమ్మె చేస్తా ఉన్న వాళ్ళని పట్టించుకోకపోవడం కానీ, జీవో నెంబర్ టూ ఇచ్చి ఎస్మా ప్రయోగించడం కానీ, ఎన్నింటిని కూడా మనం ఇప్పుడు భోగి మంటల్లో తగలబెట్టబోతా ఉన్నాం. చెడుని తగలబెట్టి రేపు మంచిని ఆహ్వానిస్తా ఉన్నాం. రేపు ఉదయం పొద్దున్న ఎనిమిది గంటలకి వెంకటాయపాలెంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కూడా కలిసి రేపు అక్కడ భోగి మంటల్లో ఈ కార్యక్రమాన్ని చేసే కార్యక్రమం చేయబోతా ఉన్నారు. ఇది అందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా మన పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు చేసే కార్యక్రమం కాబట్టి ఇప్పుడు అందరూ భోగి మంటల దగ్గరకు వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొవాలి. ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా సోదరి మనందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా సంక్రాంతి శుభాకాంక్షలు. హ్యాపీ పొంగల్. రెండు వేల పంతొమ్మిది నుంచి ఈ రాష్ట్రానికి పట్టినటువంటి కీడు జగన్మోహన్ రెడ్డి పరిపాలన. ఇవాళ రాష్ట్రంలో అన్ని వర్గాల ప్రజల్ని పీల్చి పిప్పు చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఈ భోగిలో భగవంతుని అందరూ కూడా ప్రార్థన చేశాం. ఏపీకి జగన్ యొక్క కీడు తొలగాలి, ఏపీ వెలగాలి.
ఆంధ్రప్రదేశ్ వెలగాలి, జగన్ కీడు తొలగాలని ఇవాళ భోగి మంటల్లో జగన్మోహన్ రెడ్డి తెచ్చినటువంటి జీవోలు, ప్రజల మీద పెంచినటువంటి కరెంట్ ఛార్జీలు, ప్రజల మీద వేసినటువంటి చెత్త పన్నులు, ప్రజల మీద పెంచినటువంటి నిత్యావసర సరుకుల ధరలు, అలాగే అంగన్వాడీ టీచర్లు తమ న్యాయమైనటువంటి జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలను అమలు చేయమని వాళ్ళు నెల రోజుల పైగా సమ్మె చేస్తూ ఉంటే వాళ్ళ మీద జీవో నెంబర్ టూ తీసుకొచ్చి ఎస్మా ప్రయోగించడం కానీ, అలాగే అలవి కాని హామీలు ఈ రాష్ట్రంలోని ప్రజలందరికీ ఇచ్చి అందరినీ అన్ని వర్గాల్ని మోసం చేయటం కానీ, యువత ఈనాడు ఇరవై లక్షల పైన యువత జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మి తమ భవిష్యత్తుని ఈ రాష్ట్రంలో నాశనం చేసుకున్నటువంటి సందర్భం. జాబ్ క్యాలెండర్ జనవరి నెలలో ఇస్తాను అని మేనిఫెస్టోలో పెట్టి జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా యువతను మోసం చేశాడో ఎన్నిటిని కూడా కీడు తొలగాలి, ఏపీ వెలగాలి అని చెప్పి మళ్ళా రేపు జనసేన, తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి కూటమి రావాలి, ఈ రాష్ట్రంలో ప్రజలందరికీ మేలు జరగాలి, అలాగే ఏపీ వెలగాలని ఈరోజు పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చిన భోగి మంటల్లో ఇవాళ జీవోలను తగలబెట్టాం. ఇవాళ నియోజకవర్గంలోని మధురానగరు ఆర్యూబీ నిర్మాణం కానీ, రా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పనులు అనేది ఒక ఇటుకురాయి కూడా పెట్టకుండా ఒక రోడ్డు కూడా అయినటువంటి సందర్భాన్ని కానీ ఎన్నిటిని కూడా తొలగి భగవంతుని ఆశీస్సులతో మనం ఈ కొత్త సంవత్సరం, మనకి ఎలక్షన్ సంవత్సరం, ప్రజాప్రభుత్వం రావాలి, అభివృద్ధి చేసే ప్రభుత్వం రావాలి, పేదవాళ్ళకి మేలు చేసే ప్రభుత్వం రావాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ భోగి మంటలో సంక్రాంతి ఉత్సవాలను ఈరోజు ఇక్కడ ప్రారంభించాం. ఖచ్చితంగా భగవంతుని ఆశీస్సులతో మేలు జరుగుద్ది. రాబోయే రోజుల్లో జనసేన తెలుగుదేశం పార్టీ కూటమి విజయాన్ని ఎవరూ కూడా ఏ శక్తి కూడా ఆపలేదు. ఖచ్చితంగా మేలు జరుగుద్దని భావిస్తూ హృదయపూర్వకంగా ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తాం.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, hundred percent ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call zero four zero two seven one four six eight nine nine and zero four zero two seven one four eight six nine nine.